హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో గుత్తొంకాయ కుర్మా చేశాను. సింపుల్ అండ్ టేస్టీగా. అసలు గుత్తొంకాయ కర్రీ ఎవరైనా ఇష్టపడరా చెప్పండి, అంత బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇక్కడైతే ఫస్ట్ మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం అయితే పల్లీలు తీసుకున్న, జీలకర్ర తీసుకున్న, యాలకులు, లవంగాలు, రెండు జీడిపప్పులు తీసుకున్నా, కొన్ని మెంతులు తీసుకున్నా. ఇప్పుడైతే ఇక్కడ గిన్నె పెట్టేసుకొని గిన్నె హీట్ చేసుకున్న తర్వాత పల్లీలు పోసుకుంటున్నా. పల్లీలు కొంచెం మగ్గిన తర్వాత ఇలా వేయించుకోవాలి. స్టవ్ మంట తగ్గించుకోండి. జీడిపప్పులు కూడా వేసుకున్నా. ఈ జీడిపప్పులు పల్లీలు కొంచెం వేగిపోయిన తర్వాత యాలకులు లవంగాలు వేసుకుంటున్నా. యాలకులు లవంగాలు ఒక రెండు నిమిషాలు ఇట్లా కలుపుకుంటూ మెంతులు వేసుకున్న, జీలకర్ర ఇవన్నీ వేసేసుకున్నా. ఇవన్నీ వేసుకొని ఇలా కలుపుకుంటూ స్లోగా దోరగా వేయించుకోవాలి. దోరగా వేగిపోయినాయి కదా, కొంచెం చల్లార్చుకొని మిక్సీ జార్లోకి ఈ మసాలాలు వేసుకుందాం. ఈ మసాలాలు వేసుకొని మిక్సీ పట్టుకున్న దీంట్లోకి అయితే ఒక నాలుగు ఎల్లిపాయలు వేసుకుంటున్నా. ఇలా నాలుగు వెల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టేసుకొని పేస్ట్ లాగా చేసుకుందాం. చూడండి, మసాలా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఇలా గుత్తి వంకాయలు తీసుకొని ఇట్లా రెండు ఘాట్లు పెట్టేసుకుంటే ఇలా బాగుంటుంది. ఇట్లా ఇట్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఈ గుత్తి వంకాయలు ఇలా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలండి. వంకాయలు నల్లబడకుండా ఉంటాయి. ఇట్లా అన్నీ ఇలానే ఘాట్లు పెట్టేసుకుంటున్నా. ఇలా ఘాట్లు పెట్టేసుకొని కర్రీ చేసుకుంటే మాత్రం అసలు సూపర్ టేస్ట్ ఉంటుందండి. వంకాయ కర్రీ అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరేమో, అంత బాగుంటుంది. ఇలా ఒకసారి కుర్మా లాగా కూడా చేయండి, చాలా బాగుంటుంది అసలు. దేంట్లోకైనా, రైస్లోకైనా, మామూలు రోటీలోకైనా, దేంట్లోకైనా బాగుంటుంది. ఇవన్నీ కట్ చేసుకున్న చూడండి, ఇట్లా తీసుకొని ఈ ఉప్పు నీళ్ళల్లో వేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకుందాం. ఈ వంకాయ ముక్కలన్నీ వేసేసుకుందాం. పక్కకు పెట్టేసుకొని ఇప్పుడైతే గిన్నె పెట్టేసుకొని కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇవన్నీ వంకాయలన్నీ ఇందులో వేసేసుకుందాం. ఆయిల్లో మంచిగా దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ వేసేసుకుంటున్నా. ఇవన్నీ ఫస్ట్ ఇలా ఫ్రై చేసుకోవాలి. వంకాయలు మొత్తం మంచిగా మగ్గిపోయేలాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకుంటే మంచిగా మెత్తగా మగ్గిపోతాయి. చూడండి ఎంత బాగా మగ్గిపోతున్నా. ఇట్లా స్లోగా కలుపుకుంటూ స్టవ్ మంట తగ్గించుకొని చేసుకోవాలండి. ఇట్లా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇలా వంకాయ మసాలాతో కర్రీ చేస్తే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుందండి. అసలు డిఫరెంట్ టేస్ట్ అని చెప్తాను నేనైతే. ఇవన్నిటిని తీసేసుకుంటున్నా, ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నా.
ఇట్లా చూడండి ఎంత మంచిగా ఉడికిపోయినాయో. అదే గిన్నెలోకి కొంచెం అవసరం ఉంటే ఆయిల్ వేసుకోండి. దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా వేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చి ఇవన్నీ బాగా మగ్గించుకోవాలి. ఆనియన్స్ కూడా వేసుకుంటున్నా. ఈ ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకుంటున్నా. పసుపు వేసుకున్నాం కదా, ఒక్కసారి కలుపుకుందాం. కలుపుకొని దీంట్లోకైతే టమాటా పేస్ట్ చేసుకున్నా. చూడండి, ఇలా టమాటా పేస్ట్ చేసి చేసుకుంటే చిక్కగా గ్రేవీ చాలా టేస్ట్ ఉంటుందండి. దీంట్లో కొంచెం అల్లం వెల్లి పేస్ట్ కూడా వేసుకున్నా. అల్లం వెల్లి పేస్టు, ఈ టమాటా పేస్ట్ పచ్చిదనం పోయి ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు మసాలా వేసుకుంటున్నా. మసాలా పేస్ట్ వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా మసాలా పచ్చిదనం పోయేంత వరకు బాగా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని గ్రేవీ లాగా చేసుకోవాలి. ఇలా గ్రేవీ లాగా చేసుకొని రెండు నిమిషాలు బాగా మగ్గించుకుంటే ఆయిల్ అనేది పైకి వస్తుంది. చూడండి, మంచిగా మగ్గిపోయినాయి కదా, బాగా గ్రేవీ అనేది బాగా మసిలింది. ఇప్పుడు దీంట్లోకి కారం వేసుకుంటున్నా, ఉప్పు. చూడండి గ్రేవీ ఎంత చిక్కగా ఉందో. కొబ్బరి పొడి ఇవన్నీ వేసేసుకున్నాం కదా, కొంచెం మసాలా కూడా దాంట్లో వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఏం లేదు, వంకాయ ముక్కలు ఫ్రై చేసుకున్న వంకాయ ముక్కలు వేసేసుకోవడమే. ఈజీ ప్రాసెస్ అండి, టేస్ట్ డిఫరెంట్. అసలు ఈజీ ప్రాసెస్లో అసలు హ్యాపీ తినేయచ్చు, అంత బాగుంటుంది ఈ కర్రీ అయితే. అసలు వేడి వేడి అన్నంలో కానీ, చపాతీలో కానీ, బగారా రైస్లో కానీ, అసలు ఏ ఏ దేంట్లోకైనా సర్వ్ చేసుకొని తినేసేయడమే, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇది థర్డ్ టైం ట్రై చేయడం, అంత బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇవన్నీ వేసేసుకున్నాం కదా, ఒక్కసారి కలిపేసుకొని టేస్టీ టేస్టీ మసాలా గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, అసలు గ్రేవీ చూస్తేనే తినేయాలి అనిపిస్తుంది ఫ్రెండ్స్, అంత బాగుంటుంది. ఉప్పు కారం బాగా పట్టేటట్టు స్లోగా స్టవ్ మంట తగ్గించుకొని మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలి. టేస్టీ టేస్టీగా చూడండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని దింపేసుకోవడమే. టేస్టీ టేస్టీ గుత్తి వంకాయ మసాలా గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అసలు చూస్తేనే గుమగుమలాడిపోతుంది, చూస్తేనే తినాలనిపిస్తుంది. స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది, అంత బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను చేసిన మసాలా గుత్తి వంకాయ కర్రీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు టేస్ట్ మాత్రం అద్దరిపోయింది ఫ్రెండ్స్, మేము తిన్నాం కదా, చాలా బాగుంది. ఓకేనా, మరొక రెసిపీతో కలుద్దామా మరి. Bye friends.
మీరు ఒకసారి మీ ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ చేయాలని అడుగుతారు, అంత బాగుంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్ అండి.